ఏమండి, ఈరోజు మీరు తాగేసి వచ్చారు కదా?
లేదు బంగారం, నువ్వు తాగలేదే.
లేదు, నాకు తెలుసు మీరు తాగేసి వచ్చారు.
స్మెల్ రాకుండా జామాకు తిన్నా, తడబడకుండా అడుగులో అడుగేసుకుంటూ వచ్చా. మరి ఎలా దొరికేశానబ్బా?
మెంటలోడా, కుడి చేయి అనుకుని ఎడం చేత తింటున్నా చూసుకో.
ఈ మధ్య భార్యలకు మానవత్వమే లేకుండా పోతుంది. ఏమైందన్నా, చెంప కూడా ఎర్రగా కందిపోయింది? ఏం లేదురా, నైటు మా ఇంట్లో దోమ కుట్టింది. హే ఊరికే మజాక్ చేయకన్నా, ఎక్కడైనా దోమ కుడితే చెంప ఇంత ఎర్రగా కందిపోతుందా? దాన్ని మా ఆవిడ ఐరన్ రాడ్తో చంపిందిలే. అయితే ఎర్రగా అవుతుందన్నా.
ఏమండి ఏమండి మొన్న ఆగస్టు పదిహేను అయింది కదండి, చెప్పడం మర్చిపోయాను, సారీ అండి. స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి.
ఏం పర్వాలేదులే అయ్యే, నేను పెళ్లి చేసుకున్నప్పుడే నా స్వాతంత్రం మొత్తం పోయింది. ఇప్పుడు చెప్పినా ఒకటి, చెప్పకపోయినా ఒకటే.
ఏమండి ఏమండి మీకు బట్టతలు ఉందని బాధపడుతున్నారా? మీ బట్టతలు పోయి చిట్కా ఒకటి చెప్పనా నేను ఈరోజు?
అవునే. అవునా, ఏంటి చెప్పు.
ఏం లేదండి, ఈ హెయిర్ ఉంది కదా, ఇలా ముందుకు అనుకుంటే అయిపోయాయి.
హే రామ్, నీకు ఫస్ట్ మంత్ శాలరీ వచ్చిందంట? పదివేలు వచ్చింది. అవునా, అయితే రేపు పొద్దున్నే షాపింగ్కి వెళ్దాం, అక్కడ నుంచి లంచ్కి వెళ్దాం, అక్కడ నుంచి మూవీకి వెళ్దాం, తర్వాత ఈవినింగ్ ఎక్కడికి వెళ్దాం? గుడికి వెళ్దాం, అక్కడైతే మంచి కలెక్షన్ వస్తుందంట. నువ్వు పెట్టే ఖర్చులకి అదే కరెక్ట్. హే కాకా, హ్యాపీ మ్యారేజ్ డే రా. ఏం మ్యారేజ్ డే రా బాబు, మీ చెల్లికి గిఫ్ట్ తీసుకొస్తా అని చెప్పి వచ్చా, తీసుకోకపోతే నాకు ఇంట్లో కూడా రానిదేమో, పాకెట్లో పైసా కూడా లేదు. దానికి ఎందుకు ఇంత భయపడుతున్నావు? నేను ఒక ఐడియా చెప్తా, నేను చెప్పినట్లు చేయి, నీ ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది. ఓకే, thanks రా, మంచి ఐడియా చెప్పావు. మోహిని, ఇదిగో నీ మ్యారేజ్ గిఫ్ట్.
ఏమండి, ఆ గిఫ్ట్ నాకేనా?
ఇదిగో, ఇది లక్ష రూపాయల చీర. కానీ ఓపెన్ చేసే ముందు ఒక కండిషన్, ఈ చీర తొమ్మిది రోజులు దేవుడి దగ్గర పూజలు చేయించి మరీ తీసుకొచ్చిన చాలా మహిమగల చీర. ఈ కుంకుమ ముందు పెట్టుకొని తర్వాత కళ్ళు మూసుకొని నెమ్మదిగా ఈ చీర ఓపెన్ చేయాలి. పొరపాటున కానీ ఓపెన్ చేసేటప్పుడు చీర చూడడానికి కళ్ళు తెరిచావో చీర మొత్తం మాయమైపోతుంది, తర్వాత నాకు సంబంధం లేదు. ఓకేనా?
సరేనండి. అమ్మో, లక్ష రూపాయల చీర బాక్స్తో కూడా వచ్చింది. ఒకసారి చూసి పెట్టేస్తాను, ఒకసారి చూసి దేవుడు ఏమో అనుకోడులే. చూస్తూ చూస్తూ. ఏమండి, చీర లేదండి.
చీర ఓపెన్ చేసేటప్పుడు చూసావు కదా,
చీర ఎలా ఉందని ఒక్కసారే చూసానండి.
నువ్వు చీర చూసావు, అందుకే మాయమైపోయింది. మూడు సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నాం డాక్టర్, కానీ పిల్లలు పుట్టట్లేదు. ఒకసారి ఈ రిపోర్ట్లు చూసి ఏమైనా పరిష్కారం చెప్పండి డాక్టర్ గారు. నీ ప్రాబ్లం ఏంటో తెలియాలంటే యూరిన్ టెస్ట్ చేయాలయ్యా. రేపు వచ్చేటప్పుడు ఈ డబ్బాలో యూరిన్ తీసుకురా, ప్రాబ్లం ఏంటో చూద్దాం. సరే డాక్టర్ గారు.
The next day.
డబ్బా ఏందయ్యా ఖాళీగా ఉంది? మీరు చెప్పినట్లే రాత్రి అంతా ట్రై చేశాను డాక్టర్ గారు, అయినా రాలేదు. అవునా? మా ఆవిడ కూడా ఒంటి గంట వరకు ట్రై చేసింది డాక్టర్ గారు, అయినా రాలేదు. మీ ఆవిడ కూడా ట్రై చేసిందా? మా ఆవిడే కాదు, వాళ్ళ చెల్లి కూడా ట్రై చేసింది డాక్టర్ గారు. ఇంతమంది ప్రయత్నించే డబ్బా ఏందయ్యా ఖాళీగా ఉంది? అసలు ఆ డబ్బా మూతే రాలేదు డాక్టర్ గారు.
దీనికి ఎక్కడ ఎన్ని పైసలు? ఎలా లేదని ఈ పైసలు మొత్తం కొట్టేయాల, ఏదో ఒక ప్లాన్ వేయాల. ఏం చేయాలి? మోహిని, నీకు ఒక ప్రశ్న అడుగుతాను, నువ్వు ఆన్సర్ చెప్పావనుకో ఐదు వేలు ఇస్తాను. అదే నువ్వు తప్పు ఆన్సర్ చెప్పావనుకో నువ్వు నాకు ఐదు వేలు ఇవ్వాలి.
నా దగ్గర ఐదు వేలు లేవుగా, మూడు వేలే ఉన్నాయి.
సరే పోనీ, నువ్వు ఆన్సర్ చెప్తే ఐదు వేలు ఇస్తాను, నువ్వు కానీ ఆన్సర్ తప్పు చెప్తే నాకు మూడు వేలు ఇవ్వు.
ఆ, ఓకే డన్.
నీ చెయ్యి ఎలా చూపి. మొత్తం ఎన్ని వేలు ఉన్నాయి?
పదివేలు.
కాదు, నువ్వు చెప్పింది తప్పని నేను ప్రూవ్ చేస్తా. ఏదో ఒకసారి కౌంట్ చేయి,
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది.
ఒకసారి రివర్స్లో కౌంట్ చేయి.
పది తొమ్మిది ఎనిమిది ఏడు ఆరు ఆరు
ఆపు. ఇవన్నీవి అవన్నీ
అవి ఐదు
మొత్తం కలుపు.
పదకొండు.
నేనే గెలిచా, అంతే కదా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
దండాలయ్యా. ఏంది రమణయ్య ఇలా వచ్చావు? ఎలా లేదనే మీరే నా కష్టాలను తీర్చాలయ్యా. ఈ ఏడాది పంటల పండగ యాభై వేలు అప్పయ్యానయ్యా. పిల్లం పిల్లలు గలవాడినయ్యా. ఒక యాభై వేలు అప్పుగా ఇప్పిస్తే. ఏమే ఆ బీరువాలో యాభై వేలు ఉంటాయి, తెచ్చి రమణయ్యకి. ఈ జన్మలో మీ రుణం తీర్చుకోలేనయ్యా. ఒక్క నిమిషం, ఆ యాభై వేలు ఇటీ. ఏమేయో ఈ యాభై వేలు తీసుకుని బీరువాలో ఇట్టు. అయ్యా ఏమైందయ్యా? ఇప్పుడు ఏమన్నావు? నేనేమన్నానయ్యా, ఈ జన్మలో మీ రుణం తీర్చుకోలేనయ్యా అన్నాను, అందుకే తీసుకున్నా.